నాడు వరదల్లో రెడ్ కార్పెట్ వేసుకుని తిరిగిన జగన్ నేడు గతిలేక బురదలో దిగారని ముఖ్యమంత్రి చంద్రబాబు దుయ్యబట్టారు. విపత్తులను ఎదుర్కొనే విషయంలో జగన్ నుంచి తాము నేర్చుకునే స్థితిలో లేమని స్పష్టం చేశారు. ఓ పథకం ప్రకారమే అమరావతిపై పనిగట్టుకుని జగన్ విషప్రచారం చేస్తున్నారని చంద్రబాబు మండిపడ్డారు. ప్రస్తుత విపత్తును జాతీయ విపత్తుగా ప్రకటించాలని కేంద్రాన్ని కోరతామని చెప్పారు. విజయవాడలోని పలు కాలనీల్లో పర్యటించిన తరువాత ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో సీఎం చంద్రబాబు మీడియా సమావేశం నిర్వహించారు. వరదలో చివరి ప్రాంతాలకు సహాయం అందించలేకపోవడం బాధగా ఉందని ముఖ్యమంత్రి ఆవేదన వ్యక్తం చేశారు. పేదలు, ధనికులు, చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ దీనావస్థలో ఉన్నారని ఆయన బాధను వ్యక్తం చేశారు. ఒకవైపు వరద నీటిని నియంత్రించే చర్యలను చేపడుతూనే మరోవైపు చివరి ముంపు బాధితులకు ఎక్కడికక్కడ సహాయం అందించే కార్యక్రమాలు చేపట్టామని ముఖ్యమంత్రి వెల్లడించారు. ప్రాణనష్టం తగ్గించేందుకు అన్ని విధాలా ప్రయత్నిస్తున్నట్లు చెప్పారు. ఎంత ప్రయత్నించినా చివరి ప్రాంతాలకు సహాయం అందివ్వలేకపోయామన్నారు. గత 5 ఏళ్లలో గండి పూడ్చే పనులు జరగకపోవడం వల్లే ఈ దుస్థితి నెలకొందని ఆగ్రహం వ్యక్తం చేశారు. చరిత్రలో ఎప్పుడూ లేనంత వరదతో ప్రకాశం బ్యారేజీ వద్ద రికార్డు వరద నమోదైందని వివరించారు. ప్రకాశం బ్యారేజీ గేట్లు 11.95 లక్షల క్యూసెక్కులకు తగ్గట్టు డిజైన్ చేస్తే 11.43 లక్షల క్యూసెక్కుల వరద రావడం చరిత్రలో ఎప్పుడూ లేదని చెప్పారు. ఎక్కడా నిర్లక్ష్యానికి తావు లేకుండా బాధితులందరినీ ఆదుకోవాలనే ఉద్దేశంతో తగిన ఏర్పాట్లు చేశామని వివరించారు. బాధితులందరినీ ఆదుకున్నాకే కలెక్టరేట్ నుంచి కదులుతామని స్పష్టం చేశారు.
32 డివిజన్లకి 32 సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు పెట్టాను. 149 గ్రామ సచివాలయాలు కార్పొరేషన్లో ఉన్నాయి. 30 గ్రామ సచివాలయాలు రూరల్ ఏరియాలో ఉన్నాయి. 179 ఉన్నాయి. 179కి 179 మంది ఇన్ఛార్జెస్ పెట్టాం. ఒక గ్రూపు 2 సర్వీస్ కింద, ఐఏఎస్ కింద ముఖ్యమైన నాయకులను పెట్టాం. వీళ్ళకందరికీ ఒక బోట్ గాని ఒక వెహికల్ గాని ఎక్కడెక్కడ ఏమున్నాయో అవన్నీ అనలైజ్ చేశాం. అదే మరిగా ప్రతి ఒక్క బోట్ లో గాని ప్రతి ఒక్క వెహికల్లో గాని ఒక ఆక్టోపస్ గాని గ్రే హౌండ్స్ కానిస్టేబుల్ పెట్టాం. ఎందుకంటే వాళ్ళది సమర్థవంతంగా చేయగలుగుతారని పెట్టాం. అదే సమయంలో లోడింగ్ అన్లోడింగ్ ప్రాబ్లం ఉంటే ఏపీఎస్పీ స్టాఫ్ ఉన్నారు, పోలీసులు ఉన్నారు, వాళ్ళ సర్వీసులు కూడా ఉపయోగించుకోవాలని వాళ్ళని కూడా పెట్టాం. అంటే ఇవన్నీ కూడా ఎందుకు చేస్తున్నామంటే ఎక్కడ కూడా ఒక చిన్న నిర్లక్ష్యం ఉండకూడదు. ఎట్టి పరిస్థితిలో లాస్ట్ మైల్లో ఉండే వ్యక్తులకు చేరవేయాలి. కష్టాల్లో ఉండే వాళ్ళతో మాట్లాడే విధానం కూడా చాలా ఇంపార్టెంట్. ఒకసారి ఎమోషనల్ గా మాట్లాడతారు, హిస్టీరిక్ గా మాట్లాడతారు. అలాంటి సమయంలో మనం వాళ్ళని సముదాయించాలి. ఈ టీంతోనే టోటల్ గా మళ్లీ వాళ్ళకు ఒక నమ్మకం ఇచ్చి, మళ్లీ ఒక భరోసా ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఏ విధంగా ఆదుకోవాలని ఆదుకున్న తర్వాతనే ఇక్కడి నుంచి కదలబోతున్నాం.
అజ్ఞానం, విచ్చలవిడితనంతో తన ఇంటిని కాపాడేందుకు బుడమేరుకు నీరు పంపించారని జగన్ మాట్లాడారని మండిపడ్డారు. జగన్కు రాష్ట్రం పట్ల బాధ్యత లేకపోవచ్చు, కానీ తనకు పూర్తిస్థాయి బాధ్యత ఉందని స్పష్టం చేశారు.
ఏమీ చేయలేదని. ఎంతవరకు హ్యూమన్లీ పాసిబుల్ అన్ని చేస్తున్నాం. బోర్డ్స్ తెప్పించాం, మనుషులు తెప్పించాం, ఫుడ్ అంతా సప్లై చేపించాం. కలెక్టరేట్ ని సెక్రటరియట్ గా చేసుకుని చీఫ్ సెక్రటరీ మొదలుకొని చీఫ్ మినిస్టర్ మొదలుకొని ఇక్కడే ఉన్నాం. దాన్ని కూడా వక్రీకరించి మాట్లాడే పరిస్థితికి వస్తున్నారు. 5 ఏళ్లు అంటే ప్రభుత్వం మంత్రి గాని ముఖ్యమంత్రి గాని ఎవరైనా సరే ఒక్కరోజు ఫీల్డ్కి వచ్చారా? ఒక్కరోజు వచ్చాడు ఫీల్డ్కి. అది కూడా రెడ్ కార్పెట్ వేసి పెద్ద ఎత్తున ఫీల్డ్ విజిట్ చేశాడు. ఇప్పుడు పాపం విధిలేని పరిస్థితిలో బురదలో దిగాడు. ఎందుకు? దిగకపోతే గతి లేదు కాబట్టి. ఏంటి రాజకీయాలు, చెత్త రాజకీయాలు. మీరు మాకు తుఫాను గురించి, సైక్లోన్ గురించి, డిజాస్టర్ గురించి మాట్లాడే పరిస్థితి మీకుందా?
విజయవాడ జల విలయం నుంచి కోలుకునేందుకు కేంద్రం సాయం తప్పనిసరన్న చంద్రబాబు అందుకే వెంటనే ప్రధాని, హోంమంత్రితో మాట్లాడి పరిస్థితిని వివరించారని చెప్పారు. ప్రస్తుత విపత్తుని జాతీయ విపత్తుగా ప్రకటించాలని కోరతామని తెలిపారు. దీనిపై 1-2 రోజుల్లో అన్ని వివరాలతో కేంద్రానికి లేఖ రాస్తానని చెప్పారు.
In my career, this is the biggest disaster. Never in the past we had some events, either Hudhud, Hurricane, Titli, but compared to that, here human suffering, property loss is the biggest. We are requesting Government of India to declare as national calamity. We will send all the reports to them. We will request Government of India to give some funds liberally to complete all these things and also how to recover loss for the people.
Prakasam బ్యారేజీని 2 బోట్లు వచ్చి ఢీకొనడం ప్రమాదవశాత్తు జరిగిందే కావచ్చని, కానీ వివేకాను హత్య చేసి గుండెపోటుగా చిత్రీకరించిన వారు ఇలాంటి పనెందుకు చేయరనే అనుమానం ఉందన్నారు.
రెండు బోట్లు వచ్చే చూశాను, ఎక్కడి నుంచి వచ్చే తెలియదు. వచ్చి నేరుగా ప్రకాశం బ్యారేజ్ ఢీకొన్నాయి. కానీ అది ఎక్కడ హిట్ చేయాలనో అక్కడ హిట్ చేయకుండా వేరే ప్రాంతంలో హిట్ చేసింది కాబట్టి కొంతవరకు సేఫ్ అయింది. దీంట్లో కూడా కుట్ర ఉందని అనుమానించే పరిస్థితికి వచ్చారు. ప్రైమా ఫేసి నేను ఆలోచించలేదు, కానీ ఒకసారి వివేకానంద రెడ్డి మర్డర్ చేసి గుండెపోటని చెప్పగలిగిన వాళ్ళు ఇలాంటివి కూడా చేయొచ్చేమో. We cannot. ఇది ఈ రోజు రేపల్లి ఏదైతే బండ్ ఉందో అక్కడ పెట్రోలింగ్ పెట్టే పరిస్థితికి వచ్చాం ఈ దొంగల కోసం, నేరస్తులతో. ఎప్పుడన్నా ఆలోచించామంటే పెట్రోలింగ్ పెట్టాలని? Now criminals ఎవరైనా కానీ బ్రీచెస్ చేస్తారేమో అని భయంతో ఇప్పుడు పెట్రోలింగ్ పెట్టమని చెప్పాను నేను డీజీపీకి, ఇప్పుడు సిఎస్కి ఇద్దరికి. What is the fate Amaravati? ఎందుకు పనిగట్టుకొని మీరు ప్రచారం చేస్తున్నారు మునిగిపోయిందని? మీరు చూడండి, ఒక విష ప్రచారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దానికి సంబంధించిన బ్లూ మీడియాలోనే స్టార్ట్ అవుతున్నాయి. ఇదే పని పెట్టుకున్నారు.
గుడ్లవల్లేరు కళాశాల విషయంలో వైకాపా తీరుపై ధ్వజమెత్తిన చంద్రబాబు ప్రతిదీ రాజకీయం చేయడమేనా అని వైసీపీపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
కొన్ని కొన్ని దిక్కడ ఇంకా ఎస్టాబ్లిష్ చేయలేదు, కానీ అనుమానం వచ్చే పరిస్థితి కూడా వస్తుంది. కానీ ఎవరిని వదిలిపెట్టను, చాలా ఫర్మ్గా ఉంటాం. గుడ్ల వల్లేరులో ఏంటంటే మీ పని? సిగ్గుందా మీకు? 300 వీడియోలు ఉన్నాయా? ఇవన్నీ తీశారా? అన్ని యూనివర్సిటీలో తీస్తున్నారా? ఎవరు చెప్పాడు మీకు? అంటే ఆ పిల్లల భవిష్యత్తు అవసరం లేదు మీకు. ఒక్కొక్కరు మనం చూస్తున్న ఆ పార్టీలు ఎలాంటి చరిత్రహీనులు ఉన్నారు. కనీసం వాళ్ళపైన యాక్షన్ తీసుకోకుండా ఏమీ లేనిది ఇక్కడ నెపమేసి ఆడబిడ్డల భవిష్యత్తుని అంధకారంలో పెట్టే పరిస్థితికి వస్తున్నారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి. అందుకే నేను ఒక టాప్ లెవెల్ ఎక్స్పర్ట్స్ కమిటీ వేశాను, పోలీస్ ఆఫీసర్లు వేశాను. నిగ్గుదేలుస్తాం. అది నిగ్గుదేల్చడమే కాదు, ఆ తర్వాత ఇలాంటి తప్పుడు కేసులు పెట్టిన వాళ్ళని కూడా నోటీసులు ఇచ్చి ఏం చేయాలో చేస్తాం. ఏ రాజకీయ నాయకుడైనా చేయాల్సింది ప్రజాహితం కోసం పనిచేయాలి, ప్రజల్ని ఎంపవర్ చేయాలి, తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని ఆలోచించాలి తప్ప సమాజం ఏమైపోయినా పర్వాలేదు, అమరావతి రాకపోయినా పర్వాలేదు, ఇండస్ట్రీస్ లేకపోయినా పర్వాలేదు, ఆడబిడ్డలు ఏమైనా పర్వాలేదు అనే దరిద్రమైన రాజకీయం చేయడం కరెక్ట్ కాదు.
ముఖ్యమంత్రి సహాయ నిధికి గుత్తికొండ శ్రీనివాస్ కోటి రూపాయల విరాళమిచ్చారు. గుత్తికొండ శ్రీనివాస్ను సీఎం అభినందించారు. రాష్ట్ర భవిష్యత్ కోసం చంద్రబాబు పడుతున్న శ్రమ చూసి తన వంతు సాయమిచ్చానని గుత్తికొండ శ్రీనివాస్ తెలిపారు.